పుత్రకాముడికి చెప్పబడి ఉన్నది. అంటే దాంట్లోని ఆంతర్యం ఏమిటి అంటే, పురుషుడికి అత్యంత ప్రధానమైనది ఏష్టవ్యా బహవః పుత్రాః అని శాస్త్రంలో ఉన్నది. నాకు ఎక్కువ సంతానం కావాలి అని కోరుకోవాలట. దానికి అనుగుణంగా వేదం కూడా ఆ విషయాన్నే దృఢం చేస్తోంది. ఎన్నో కామనలు ఉండగా మొట్టమొదట ప్రజాపతి ప్రజా అసృజత అని చెప్పి పుత్రకాముడికి ఏ ఇష్టి చేయాలో మొట్టమొదట వేదమే విధించింది. దాని ద్వారా వివాహం యొక్క గృహస్థాశ్రమం యొక్క వైశిష్ట్యం వేదం ద్వారానే తెలపబడుతోంది మనకి. ఏమిటి గృహస్థాశ్రమంలో గొప్పదనం, వైశిష్ట్యం ఏమిటి అంటే, 4 ఆశ్రమములు ఉన్నాయి. 4 ఆశ్రమములకు కూడా ఇదే ఆలవాలం. బ్రహ్మచర్యాశ్రమంలో వాడు స్వయంగా పాకాదులు చేసుకోవడానికి అతనికి అర్హత చెప్పబడలేదు. అలాగే మిగి తక్కిన ఆశ్రమాల్లో కూడా చెప్పబడలేదు, అతడికి స్వయంగా చేసుకునే అధికారం లేదు. అందుకనే ఈ గృహస్థుని ఆశ్రయించుకునే మిగతా ఆశ్రమాలన్నీ కూడా ఆధారపడి ఉన్నాయి. అదే ఆధారం, గృహస్థాశ్రమమే ఆధారం. అందుకనే వేదము దీనికి ప్రాధాన్యం ఇచ్చి మొట్టమొదట పుత్రకాముడికి ప్రజాకామహ అని మొట్టమొదట మొదలెట్టమే ప్రజాపతి ప్రజా అసృజత అని మొదలుపెట్టింది. మొట్టమొదటి ఇష్టి ఏమిటి అంటే ఇదే ఇష్టి చెప్పబడుతోంది. అయితే దీనికి సంబంధించిన మంత్రంలో కూడా ఉభావామింద్రాగ్ని అని చెప్పి మొట్టమొదటి మంత్రం యాజ్యాపురోను వాక్యలు అనే మంత్రాల్లో కూడా మొట్టమొదటి మంత్రంలో మొదటి పదం ఏమిటి అంటే ఉభా, ఉభౌ అని అర్థం దానికి. అదే కదా ప్రజాకాముడు కావాలి అనుకున్నప్పుడు అక్కడ దాంపత్యం కావాలి, ద్విత్వం కావాలి.
ఉభ అంటే
ఉభౌ అనే అర్థం ఉభా అనే శబ్దానికి. ఈ ఇష్టిలో ఏం చెబుతున్నారు అంటే ఇక్కడ ఇంద్రాగ్నులు దేవతలు, ఇంద్రాగ్నులు దేవతలు. అయితే ఇంద్రాగ్నుల గురించి చాలా ఇష్టుల్లో చాలా చోట్ల చెప్పబడి ఉన్నది. ఇంద్రాగ్ని వై దేవా నామోజిష్ఠౌ బలిష్ఠౌ అని చెప్పి దేవతలందరిలో కూడా ఇంద్రాగ్నులు చాలా బలిష్ఠులు అని చెప్పబడి ఉన్నదండి, బలవంతులు అని చెప్పబడి ఉన్నది. ఏమని కోరుకుంటున్నాడు ఇక్కడ? ఉభావామింద్రాగ్ని ఆహువధ్యై ఉభారాధస సహమాదయధ్యై ఉభాదాతారా విషామూరయీణాం ఉభావాజస్య సాతయే హువేవాం. ఈ మంత్రంలో మొట్టమొదటి ఏం చెప్పబడుతోంది అంటే, హే ఇంద్రాగ్ని అని వారిని సంబోధించి ఆహువధ్యై మిమ్మల్ని ఆహ్వానం చేయడం కోసం ఆహ్వానం చేస్తున్నాను అని చెప్పి మొట్టమొదటి హే ఇంద్రాగ్నులారా మీరు రండి అని ఆహ్వానం చేస్తున్నారు. ఉభారాధస సహమాదయధ్యై ఇద్దరూ కూడా పరస్పరము ఆనందంతో ఉన్నవారి మా వద్దకు రండి. ఉభాదాతారా విషాగోరయీణాం ఇషాం రయీణాంచ దాతారు. ధనం ఇషం ఇక్షబ్దానికి అన్నవాచకము ఇక్షబ్దము అని చెబుతారు. అయితే ఇష ఇచ్ఛాయాం అనే ధాతువు ద్వారా మనం ఏది కోరుకుంటే అది, ప్రధానంగా అన్నాన్ని కోరుకుంటారు కాబట్టి అన్నము అని చెప్పారు. అలాగే అదే కాకుండా రయీణం ధనము, కేవలము మనీ రూపంలో ఉండే ధనము కాకుండా అన్ని రకములైన ధనములు వాళ్ళు అధిపతులు. ఉభౌ దాతారు, వారు ఆ రెండిటికి కూడా దాతలు, ధనమునకు అన్నమునకు కూడా. ఉభావాజస్య సాతయే హువేవాం. అయితే ఇక్కడ మీరు ఇటువంటి వారికి దాతలు కదా, అటువంటి అన్నాన్ని ధనాన్ని మాకు ఇవ్వండి అని చెప్పి.
నాదముఖ బోధనిధి వీధి గుణ సాభరణ సత్వనిధి తత్వనిధి భక్తి గుణ పూర్ణ శ్రీశైల పూర్ణ గుణవంశవదన పరమ పురుష కృపాపూర విభ్రమద తుంగ శృంగ గళద్గగన గంగా సమాలింగితస్య సీమాదిగ గుణ రామానుజముని నామాంకిత బహుభూమాశ్రయ సురధామాలయ వన రామాయత వన సీమా పరిమృత విశంకటతట నిరంతర విజృంభిత భక్తిరస నిర్జరానంతార్యాహార్య ప్రస్రవణ ధారాపూర విభ్రమద శైల ఫలభరిత మహాతటాక మండితస్య కలికర్దమ బలమర్దన కలితోద్యమ విలసద్యమ నియమాదిమ మునిగణ నిషేవ్యమాణ ప్రత్యక్షీ భవన్ నిజ సలిల నమజ్జన నమజ్జన నిఖిల పాపనాశన పాపనాశన తీర్థాధ్యాసితస్య మురారి సేవక జరాధిపీడిత నిరార్తి జీవన నిరాశహోసుర వరాతి సుందర సురాంగనారతి నరాంగ కుమారరాకృతి కుమార తారక సమాపనోదయ తనూన పాతక మహాపదామయ విహాపనోదిత సకల భువన విదిత కుమార ధారాభిధాన తీర్థాధిష్ఠితస్య ధరణితర గత సకల హతకలిల శుభసలిల గత బహుళ వివిధ మల అతి చతుర రుచిరతర విలోకన మాత్ర విదళిత వివిధ మహాపాతక స్వామి పుష్కరిణీ సమేతస్య బహుసంకట నరకాపట పదదుత్కట కలికంకట కలుషోద్భట జలపాతక వినిపాతక రుచినాటక కలశాహృత కమలారుత శుభమజ్జన జలసజ్జన భరభరిత నిజదురిత హతినిరత జలసరత నిరస్త నిరర్కట విరీయమాన సలిల సంభృత విహంగట కడాహ తీర్థ విభూషితస్య ఏవమాజిమ భూరి మంజిమ గర్భాపక సింధుడంబర హారిశంబర వివిధ విపుల పుణ్యతీర్థ నివహ నివాసస్య శ్రీమతో వెంకటాచలస్య శిఖరి శేఖర మహాకల్పశాఖీ ఖర్వీ భవదతి గర్వీ కృతగురుమేర్వీ శిఖరి ముఖోర్వీ అనుకులదర్వీ కరరహితోర్వీ ధరశిఖరోర్వీ సతత సదూర్వీ కృతిచరణ నవధన గర్భచర్వణ నిపుణ తరుకిరణమసునిత గిరిశిఖరి శేఖర తరుణి కిరతిమిరా వాణీపతి శర్వాణీ దయతేంద్రాణీ స్మరముఖనాణీ యోరసవేణీ శుభవాణీ నుతమహిమాణీ యస్తర కోటీర భవనఖిల భువన భవనోదరः వైమానిక గురు భూమాధిక గుణ రామానుజకృత ధామా కరకర ధామారితరళ రామాక్ష కనక ధామాగిత నిజ రామాలయ నవకిసలమగితోరణమాలాయిత వనమాలాధరः కాలాంబుద మాలానిభ నీలాలక బాలాబ్జ సలీలామల భాలాంగ సమూలామృత ధారాద్వయావధీరణ ధీర లలితధర ఘనసారమయోద్భపుండరేఖాన్వయరుచిరः సువిగస్వర దళభాస్వర కమలోదర కతమేదుర నవకేసర దధిభాసుర పరిపింజర కనకాంబర కలితాదర లలితోదర తరాలంబ జంభరిపుమణి స్తంభ గంభీరి మదంభ స్తంభన సముజృంభమాణ భీవరోర్యుగళ తదాలంబ మృదుల కదలీ ముకుళ మదహరణ జంఘాల జంఘాయుగళ నవ్యదల భవ్యకల పీతమల శోణిమల సన్మృదుల సత్యసలయాశ్రయకారి బల శోణతల పత్కమల నిజాశ్రయ బలబందీకృత శరదిందు మండలి విభ్రమదాదభ్రశుభ్రముదర్భమ తిష్ఠితాంగుళీ గాఢ నిపీడిత పద్మాసన జానుతలావధి లంబి విడంబిత భారణ శుండాదండ విజృంభిత నీలమణిమయ కల్పక శాఖా విభ్రమదాయ మృణాలలతాయత సముజ్జ్వలతర కనకవలయ వేల్లితైకతర బాహుదండయుగళ యుగపతిత కోటి కరకర హిమకర మండల జాజ్వల్యమాన సుదర్శన పాంచజన్య సముత్తుంగిత శృంగామర బాహుయుగళ అభినవశాణ సముత్తేజిత మహామహానీలఖండ మదఖండ నిపుణ పరితప్త కార్తస్వర కవచిత మహనీయ పృథుల సారగ్రామ పరంపరా శోభిత నాభిమండల పర్యంత లంబమాన ప్రాలంబ దీప్తి సమాలంబిత విశాల వక్షస్థల గంగా
సర్వాస్థానాముపక్రమే జన్మత్వాకృత్యాస్యుస్తన్నమామి గజాననం యస్య నిశ్వసితం వేద యో వేదేభ్యోఖిలం జగత్ నిర్మమేకమహం వందే విద్యాతీర్థమహేశ్వరం. గురుభ్యో నమః. ఇక్కడ ఇది వైదిక కుటుంబం కాబట్టి
అంతరిక్షం అచ్యుతిత్యచ్యుతాచ్యుత దేవేభ్యः పాతో వాయురంతరిక్షాద్యజమానోऽగ్నిः పాతో చక్షుష ఇతి చక్షుషः శోషసవితः విశ్వదర్శనే విశ్వదర్శన ఏతేభిः విశ్వదర్శన ఇతి విశ్వదర్శనే ఏతేభిः సోమ నామభిర్విధేమ నామభిः ఏతేభిः సోమ నామభిర్విధేమ విధేమ తే అహం పరస్తాద్ అహమవస్తాద్ అహం జ్యోతిషా పితమః వారేతి వవార అంతరిక్షం తద్ మే అహమో సూర్యం సూర్యముభయతః భయతో దదర్శ అహం భూయాసం
వేదాః యో వేదేభ్యోఖిలం జగత్ నిర్మమే తమహం వందే విద్యాతీర్థమహేశ్వరం. భాష్యానికి రచన చేసేటప్పుడు శంకర అవతారం అది, విద్యారణ్యులుగా అవతరించారు మహానుభావుడైన. సమస్త వేదములకి భాష్యం రాయాలి. అనంతముగా శాఖోపశాఖలుగా విస్తరించింది వేదం. దాంట్లో ఏమున్నాయో ఎవరికీ తెలియటం లేదు. ఈ కర్మలు చేసేవాళ్ళు ఎవరు, దీనికి అధికారులు ఎవరు, ఈ నిర్ణయం చేసేవాళ్ళు ఎవరు అని మొత్తం భాష్య రచన చేయడం కోసం అవతరించినటువంటి మహానుభావుడు ఆయన విద్యారణ్యుడు. యస్య నిశ్వసితం వేదాః, అవి వేదములన్నీ అపౌరుషేయములని పేరు, అంటే పురుషకృతములు కాదు, ఏ పురుషుడు రచించినవి కాదు. ఎవడూ రచించకపోతే ఎట్లా సిద్ధమయ్యాయి అంటే అవి ఉచ్ఛ్వాస నిశ్వాస రూపములో వెలువడ్డాయి. శబ్దం అనేది ఎలా ఆవిర్భవిస్తుంది అంటే అది అక్షర రూపంలో ఉంది శబ్దం. ప్రళయకాలంలో అన్ని శబ్దములు అంతరించిపోతాయి, అంటే అన్ని ఈశ్వరుల్లో లయమైపోతాయి. లయమైపోయిన తర్వాత ఒక్కొక్కటి ఆయన నుంచి మళ్ళీ ప్రాదుర్భావం చెందుతూ ఉంటాయి. అన్నీ తత్తద్ వస్తు రూపేణ వచ్చిన వేదములు మాత్రం ఎట్లా వచ్చాయంటే ఉచ్ఛ్వాస నిశ్వాస రూపంలో వచ్చాయి. యస్య నిశ్వసితం వేదాః యో వేదేభ్యః అఖిలం జగత్. ఈ వేదములనే సాధనాలుగా పెట్టుకున్నాడే ఈ జగన్ నిర్మాణం చేయాలి. జగన్ నిర్మాణం చేయడం ఎందుకోసం అంటే మనమంతా ఎన్నో కర్మలు చేసి ఉన్నాము, కర్మ ఫలాలు అనుభవించాలి. నేను అనుభవించడం అంటే కుదరదు.
మీ శేషమంతా ఉంది ఇక్కడ, మీరు అనుభవించి తీరాలి. అనుభవించకుండా దాన్ని నేను సమస్య పోయి నేను చేసినటువంటి ప్రతి కర్మ సమాప్తమైపోయి ఇతపర నాకు జన్మే లేకుండా ఉండాలంటే కుదరదు. ఆ స్థాయికి మనం ఎదగలేదు కాబట్టి కర్మల యొక్క శేషం ఉంది కాబట్టి మనం జన్మించి తీరాలి. కాబట్టి యో వేదేభ్య అఖిలం జగత్, సమస్త జగన్ నిర్మాణం చేయాలి అంటే వేదములే సాధనములుగా ఉన్నాయి. ఆ వేదములనే సాధనంగా పెట్టుకుని అవి శబ్ద రూపంలో ఉన్నాయి. అంటే శబ్దము జగన్ నిర్మాణం చేస్తుందంటే చేస్తుంది. ఒక శబ్దము విస్ఫోట శబ్దం ఏం చేస్తుంది? ప్రాణాలు తీస్తుంది లోకంలో. ఒక అణుబాంబు వదిలితే సమస్త ప్రళయం ఏర్పడుతుంది. అలాంటివి వైదికమైన శబ్దము ఉచ్ఛ్వాస నిశ్వాస రూపంలో ఆవిర్భవించినటువంటి వేదాక్షరములు
ఇది కూడా బ్రాహ్మణులుగా వచ్చిన
వేదాక్షరములు సమస్త జగన్ నిర్మాణాన్ని చేస్తున్నాయి. నిర్మమే తమహం మంది. ఇటువంటి జగన్ నిర్మాణం చేస్తున్నటువంటి ఈ వేదములను ఎవరైతే దీన్ని రచన చేశారో అటువంటి విద్యాతీర్థేషు మహానుభావుడికి, ఆ మహేశ్వరునికి నమస్కరిస్తున్నాను అని మొదటి శ్లోకం. అంటే నిశ్వాస రూపంలో ఆవిర్భవించాయి అంటే అసలు ఉచ్ఛ్వాసం ఉంటే కదా నిశ్వాస రావాలి. అసలు ఎలా వెళ్ళిపోయాయి ఇక్కడి నుంచి అంటే ప్రళయకాలంలో స్వయంభువ అని అవన్నీ స్వతంత్రంగా పరమేశ్వరుని కింద ఆవిర్భవించే పరమేశ్వరుని నిశ్వాస రూపంగా వచ్చినటువంటి శబ్దములన్నీ కూడా ఆయనలోనే లయ రూపంలో అంతరించిపోయాయి. సమస్త ప్రళయకాలంలో ఇంద్రాదులు, అగ్నులు, బ్రహ్మగారు కూడా, బ్రహ్మలోకంలో ఉండే బ్రహ్మగారు కూడా చివర ఆ బ్రహ్మ అవసానే ప్రలీయతే, ఆయనలో కలిసిపోతాడు ఆయన. ఎవరు వీళ్ళ ఎక్కడ కలిసిపోతారంటే పరబ్రహ్మలో ఐక్యమైపోతారు అందరూ కూడా. ఈ రీతిలో వేదములు అలా ఆవిర్భవించాయి. ఆవిర్భవించిన తర్వాత కర్మలను మళ్ళీ విభాగం చేశారు. ఇది ఒక పూర్వకాండ, ఉత్తర అంటే వేదములు విభాగం చేస్తూ శాఖలను విభాగం చేసి ఒక పూర్వకాండ, ఉత్తరకాండ అని మనం ఇప్పుడు ప్రస్తుతం యజుర్వేద ప్రసంగం కాబట్టి ఆ మాట తీసుకుంటే పూర్వకాండ అంతా కూడా కర్మకాండగా, ఉత్తరకాండ అంతా బ్రహ్మకాండగా. అంటే పూర్వభాగం అంతా కూడా కర్మాచరణ చేయడము, ఒక్కొక్క కర్మ యథార్థం దేనికోసం చేయాలి, కర్మలన్నీ ఫలాధీనంగా ఉన్నాయి. ఏ ఫలము లేకుండా కర్మలో ఎవడూ ప్రవర్తించడు. నహి ప్రయోజనముద్దిశ్య మందోపి న ప్రవర్తతే. ఏ ప్రయోజనం లేకుండా ఏమీ చేతగాని వాడు, చేష్టలేని వాడు కూడా ప్రయత్నించడు, ఏదో ఒక ప్రయోజనం ఉండాలి. కాబట్టి ప్రతి కర్మ ఏదో ఒక ప్రయోజనం లక్ష్యంగా పెట్టుకుని ఆ కర్మ ఆచరణ చేస్తూ ఉన్నారు. ఆ కర్మ ద్వారా ఫలాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఇప్పుడు దర్శపూర్ణ మాసములని, జ్యోతిష్ఠోమ క్రతువులని అనేక మంత్రాలు చాలా ఇందులో మనం చెప్పున్నాం. కర్మలన్నీ చాలా అనేకంగా ఉన్నాయి. ఎన్ని కర్మలు చేయగలుగుతామంటే చేసినంత. ఉదాహరణకి మనం ఆధానం చేస్తాము. ఇప్పుడు ఆయన అగ్నిహోత్రం చేస్తున్నాడు 4 రోజుల నుంచి, అక్కడికే వద్దాం పోనీ. ఆయనకి బ్రహ్మచర్యంగా ఉన్నప్పుడు ఆ ఆశ్రమ ధర్మంలో ఒక అగ్ని ఉంటుంది. ఆ బ్రహ్మచర్య
చాలా విశేషం. అందులో మా సోదరుడు ఒకడు, అలాగే గొడపల్లి శ్రీహర్ష ఘనపాఠి గారు ఎరగవరం వాస్తవ్యులు, వారు కూడా వచ్చారు. మీరు 10 నిమిషాలు, మా తమ్ముడు ఒక 10 నిమిషాలు. ఈ ప్రాశస్త్యం గురించి చెప్పవలసింది అని సభాముఖంగా నేను అడుగుతున్నా మన తరపున.